విలోమ పఠనం తర్వాతి అంశం శ్రీమతి ఝాన్సీ గారు.
ఝాన్సీ రాపర్తి.
రాపర్తి ఝాన్సీ గారు.
సభా సరస్వత్యై నమో నమః. శివః శక్త్యా యుక్తో యది భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశలః స్పందితుమపి. అతస్త్వామరాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి. నమస్కారం. విలోమ పఠనం.
విలోమ పఠనం.
విలోమ పఠనం అంటేనండి, ఇందాక ఈవో గారు అడిగారు కదండి, అలాగే ఒక అధ్యాయంలో ఫలానా శ్లోకం అని శ్లోక సంఖ్య చెప్తే ఆ శ్లోకాన్ని విలోమ క్రమంలో చెప్తారు.
కింద నుంచి పైకి. శ్లోకంలో 4 పాదాలు ఉంటాయి. ముందు 4వ పాదం, తర్వాత 3వ పాదం, తర్వాత 2వ పాదం, తర్వాత 1వ పాదం చెప్తారు. అమ్మ మీ ప్రశ్న.
Avadhani గారికి నమస్కారం.
నమస్కారం.
సప్తమాధ్యాయం 16వ శ్లోకం, షోడశ.
సప్తమాధ్యాయం షోడశ శ్లోకం.
7వ అధ్యాయంలో 16వ శ్లోకాన్ని విలోమ
విలోమ పఠనం చేయమన్నారు.
క్రింద నుంచి పైకి చెప్పమని అడిగారు.
జ్ఞానీ చ భరతర్షభ ఆర్తో జిజ్ఞాసురర్థార్థి జనాః సుకృతినోర్జున చతుర్విధా భజంతే మాం.
అద్భుతం,
చతుర్విధా భజంతే మాం జనాః సుకృతినోర్జున ఆర్తో జిజ్ఞాసురర్థార్థి జ్ఞానీ చ భరతర్షభ.
సరైనటువంటి సమాధానం.
శభాష్.
తర్వాత
తర్వాతి అంశం అక్షర దర్శనం. ఇది ఇంకా గమ్మత్తైనటువంటిది. శ్లోకము, అధ్యాయము, శ్లోక సంఖ్య, శ్లోక సంఖ్యే కాకుండా శ్లోకంలో 16 అక్షరాలు ఉన్నాయనుకోండి, పలానా 11వ అధ్యాయంలో 12వ శ్లోకంలో 10వ అక్షరం ఏమిటో చెప్పండి. 11వ అధ్యాయంలో 12వ శ్లోకంలో 10వ అక్షరం ఏమిటి అని అంటే ఆ అక్షరం ఒక్కటి ఏమిటో చెప్తాడు. ఆ అక్షరం ఒక్కటి ఏమిటో చెప్తారు Avadhani గారు. భ్రాతృవాత్సల్యంతో ఏకవచనంతో ప్రయోగించడం అలవాటైన కారణంగా మాత్రమే అనుకోకుండా ఏకవచన ప్రయోగం వస్తుంది, అన్యథా భావించవద్దని మనవి. అక్షర దర్శనం శ్రీమతి తంగిరాల ఉదయచంద్రిక గారు.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. సభా సరస్వతికి నమస్కారం. Avadhani గారు, పంచమో అధ్యాయం 16వ శ్లోకం 2వ పాదం 4వ అక్షరం.
5వ అధ్యాయం 16వ శ్లోకం 2వ పాదం 4వ అక్షరం. అంతే కదా?
ముందు 5వ అధ్యాయం ఏమిటో గుర్తు రావాలి, అందులో 16వ శ్లోకం ఏమిటో తెలియాలి, అందులో 2వ పాదం ఏమిటో గుర్తు రావాలి, అందులో 4వ అక్షరం ఏమిటో చెప్పాలి.
అంతేనండి. అందులో 4వ అక్షరం.
Avadhani గారు, పద్యానికి శ్లోకానికి తేడా ఏమిటండి?
శ్లోకం అన్నారు చూసారా ఇప్పుడు మీరు, దాన్ని ఇంగ్లీష్ లో చెప్పుకొని చూస్తే శ్లోకం మెల్లగా వస్తుంది చూసారా, అది శ్లోకం అనమాట అండి. పద్యం సూపర్.
స్లో కమ్, స్లో నెమ్మదిగా కమ్ వస్తుంది కాబట్టి దాన్ని శ్లోకం అని అన్నారని Avadhani గారి సమాధానం.
అది ఏ సమాసమో ఏదో ఒక సమాసంగా తీసుకోవాలేమో.
కాబట్టి శ్లోకం కన్నా పద్యమే మంచిదంటారు, ఫాస్ట్ కమ్ కాబట్టి.
అంటే కొన్ని కొన్నిసార్లు మెల్లగా రావడమే మంచిదండి. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు దూసుకుని వెళ్ళిపోవడం కన్నా మెల్లమెల్లగా చెప్పుకోవడమే మంచిది.
అంటే ఇంతకీ జీవితాన్ని అటు ఇటు ఒరిగిపోకుండా సరిగ్గా వెళ్ళాలి అంటే పద్యము శ్లోకము రెండూ కావాలన్నమాట.
రెండింటి సమగ్ర రెండు కాదు.
అది
జీవితంలో కొన్ని కొన్నిసార్లు పరిగెత్తాల్సి వస్తుంది, కొన్ని కొన్నిసార్లు మెల్లగా వెళ్ళాల్సి వస్తుంది. అయినప్పటికీ కూడా రెండింటిని సమానంగానే భావిస్తూ తీసుకువెళ్ళాలి జీవితాన్ని.
ట్రైన్ లేట్ అయిందనుకోండి ఏం చేస్తారు, మధ్యలో కాసేపు కవర్ చేస్తారు. చివరికి మొత్తానికి ఏదో ఒక సరిగ్గా అనుకున్న సమయానికి ట్రైన్ ప్లాట్ఫామ్ మీద ఆగేలాగా డ్రైవర్ ఎలా చూస్తారు? అలా Gita అధ్యయనం వీరిని అలా కాపాడుతుంది వెనకాల, శ్రీరామ రక్ష సర్వజగద్రక్ష అన్నట్టు. అయ్యా సమాధానం
అవునండి. 5వ అధ్యాయం 16వ శ్లోకం 2వ పాదం 4వ అక్షరం. శివుడిలో శి,
సరి అయిన సమాధానం.
శివుడిలో శి.
శ్లోకం ఒకసారి చెప్పండి.
జ్ఞానేనతు తదజ్ఞానం ఏషాం నాశితమాత్మనః.
ఏషాం నాశితమాత్మనః, ఏషాం నా సి, నాలుగవ అక్షరం సి. సరిగ్గా ముందు పద్యం శ్లోకం చెప్పేసి అందులో అక్షరాన్ని గుణించి చెప్పడం కాదు, సరిగ్గా అక్షరాన్ని చెప్పి తర్వాత శ్లోకాన్ని చెప్పడం వారి యొక్క ధారణకి నిదర్శనం. తర్వాతి అంశం దిగ్విజయంగా.
అంటే ఈ ప్రక్రియ అంతా కూడానండి, ఈ ప్రక్రియ అంతా కూడా మన మెదడులో జరగాలి. ఇప్పుడు మనం చూస్తున్నాం చిన్న చిన్న విషయాలు గుర్తుపెట్టుకోవడానికి మనం చాలా కష్టపడిపోతున్నాం. కానీ దీన్ని మన పిల్లలకి అవధాన రూపంలో అందించగలిగితే వాళ్ళు పరీక్షల్లో మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించే అవకాశం ఉంటుందండి. చిన్న చిన్న కంఠస్థం చేయడానికి కానీ, చిన్న చిన్న గుర్తు పెట్టుకోవడానికి కానీ, అమ్మో ఇంత కష్టమా అన్నిటి కాలంలో భయపడిపోతున్నారు. పద్యాలు చదవడానికి కానీ, శ్లోకాలు చదవడానికి కానీ అవి కష్టం, మాకు రావు అనేసి పక్కకి గెంటేస్తున్నారు. అటువంటప్పుడు ఎలా మన భాషను సంరక్షించుకోవడం ఎలా? అందుకనే మనం చిన్నప్పటి నుండి కూడా దాన్ని అభ్యాసం చేయించాలండి. కాబట్టి ఆ ప్రకారంగా Avadhanam ఒక మంచి జీవన విధానాన్ని అందించడంలో ఎప్పుడూ కూడా అది మనకి దోహదపడుతుంది.
బాగుంది, మంచి వ్యాఖ్యానం. ఇక్కడితో ఒక ఆవృత్తి పూర్తయింది. ఇప్పుడు రెండవ ఆవృత్తిలోకి ప్రవేశిస్తున్నాం. అంటే 8 రకాలుగా ప్రశ్నలు సంధించారు. 8 రకాలుగాను సమాధానాలు సరిగ్గా చెప్పి కృతకృత్యుడయ్యాడు. ఇప్పుడు అలాగే మళ్ళీ 8 అంశాలు అడుగుతారు రెండవ ఆవృత్తి.